Hi friends, latest job updates కోసం Student Badi సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Civilian personnel in Indian Navy Indian Navy Naval Command Visakhapatnam నుంచి వెళ్ళి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అనేది మీకు తెలుస్తాయి. ఇక ఈ పోస్టులకు సంబంధించిన వివరాలు మనం ఇక్కడ చూసినట్టయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం యాభై మూడు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చూసినట్టు చూసినట్టయితే M T S dresser, M T S dhobi, M T S Mali, M T S ward సహాయక, M T S laboratory bearer, M T S మలా మసలాచి ఈ ఉద్యోగాలు అనేది ఉన్నాయి. మొత్తం యాభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి పదవ తరగతితోటే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వార్డు సహాయక అని పోస్టులు ఉన్నాయి కదా, ఇవి మొత్తం పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు ఓన్లీ ఉమెన్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మిగతా పోస్టులకు మేల్, ఉమెల్, ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఈ వార్డు సహాయక ఒక పోస్టుకు మాత్రం ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏజ్ చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే మెట్రికులేషన్ పదవ తరగతి పాస్ అయి ఉండాలి. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటారో ఆ పోస్ట్లో ఆ పోస్టుకు సంబంధించి ఆ ట్రేడ్లో మీకు ప్రావీణ్యం ఉండాలని చెప్పి మనకి ఇంకొక మెన్షన్ చేశారు. ఖచ్చితంగా మీకు ఆ పోస్టుకు సంబంధించిన ప్రావీణ్యం అనేది ఉండాలని చెప్పి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇక ఈ పోస్టులకు ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నుంచి మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసినట్టయితే రిటర్న్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేస్తారు. దాంట్లో పాస్ అయితే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. మీకు చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ పోస్టులకు కానీ ఈ central government group C civilian navy naval కానీ కమాండ్ ఆఫీసర్కి సంబంధించిన ఈ పోస్టులు పదో తరగతి ఇస్తారు కాబట్టి చాలా అప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి చాలా అప్లికేషన్లు వస్తే దాంట్లో మెరిట్ ప్రకారం లిస్టును షార్ట్ లిస్ట్ చేసి కొంతమందికి ఒక పోస్ట్కి ఇరవై ఐదు one is to twenty five రేషియాలో షార్ట్ లిస్ట్ చేస్తారు. సో ఆ షార్ట్ లిస్ట్ చేసినట్టు మనం షార్ట్ లిస్ట్లో వచ్చినామంటే మనకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. వన్ is to twenty five ఇస్ట్లో ఈ వేకెన్సీస్కి ఎగ్జామినేషన్ రిటర్న్ ఎగ్జామినేషన్ కన్ కండక్ట్ చేస్తారు. ఒక వన్ is to twenty five అంటే మనకు కాంపిటీషన్ తక్కువ కాబట్టి మనము జాబ్ కొట్టడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది.
ఎగ్జామినేషన్ ఏ విధంగా నిర్వహిస్తారంటే పేపర్ వన్ అని ఒకటి ఉంటుంది, general intelligence awareness and reasoning. మొత్తం ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, ట్వంటీ మార్క్స్ ఉంటాయి. ఇక న్యూమరికల్ యాప్టిట్యూడ్లో twenty questions twenty marks, general ఇంగ్లీష్లో ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్. ఇక అవేర్నెస్ ఇన్ రెలవెంట్ ఫీల్డ్, మీరు ఏ ఫీల్డ్కి అయితే ఏ ట్రేడ్కి అయితే అప్లై చేసుకుంటారో ఆ ఫీల్డ్కి సంబంధించిన అవేర్నెస్ అంటే ఆ విషయాలు కొన్ని నలభై క్వశ్చన్స్ ఇస్తారు, వాటికి సంబంధించి నలభై మార్క్స్ ఉంటాయి. ఇక సిలబస్ కూడా మీకు ఇక్కడ ఏ విధంగా సిలబస్ కావాలనుకుంటే కూడా ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని నుంచి మీరు చూసినట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు అనేది లేదు. మీరు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు ఫిలప్ చేసి మీరు ఒక అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. ఆ అడ్రస్ ఏంటిదో నేను చెప్తాను. నోటిఫికేషన్ అనేది ఇప్పుడు మన నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మనకు ఆగస్టు ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో మనకి నోటిఫికేషన్ సంబంధించిన డీటీ పూర్తి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ట్వంటీ వన్ డేస్ లోపు మనం ఈ పోస్టులకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు ఆగస్టు ముప్పై తారీఖు వరకు ఈ పోస్టులను అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఫామ్ని మనము డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత మనం ఏ పోస్ట్ కట్లా అయితే అప్లై చేసుకుంటున్నామో ఆ పోస్ట్ డీటెయిల్స్ రాసి ఒక ఎన్వలప్ కవర్ పైన సెల్ఫ్ అడ్రస్ కూడా ఎన్వలప్ కవర్ పైన మనం ఇక్కడ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నా ఆ పోస్ట్ రాసి కేటగిరీ అని చెప్పి ఇక్కడ రావడం ఎస్సీ ఎస్టీ ఓబీసీ అని చెప్పి మీరు రాయవలసి ఉంటుంది. దాంతోపాటు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అడ్రస్ ఏంటంటే the flag officer commanding in chief for C R C headquarters Eastern Naval Command, Arjun Block, second floor, Naval Base, Visakhapatnam five three zero zero one four, Andhra Pradesh. ఈ వెబ్ ఈ అడ్రస్కి ఆగస్టు ముప్పై లోపు మీరు పంపించాల్సి ఉంటుంది. ఓన్లీ రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. మీ passport size, latest passport size, అలాగే సెల్ఫ్ అడ్రస్ గల ఒక ఎన్వలప్ కవర్ పెట్టి మీరు పోస్ట్ చేయవలసి ఉంటుంది. వీటితో పాటు passport size photo, tenth class certificate, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు ఇవన్నీ పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫర్ the post అని చెప్పి మనం ఏ పోస్ట్కి అప్లై అవుతున్నామో ఆ పోస్ట్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ latest passport size photo paste చేయాల్సి ఉంటుంది. ఇక్కడ name of the candidate, father name, date of birth, permanent address, address correspond అంటే latest address, mobile number, email I D. So మీరు ఏ క్యా రిజర్వేషన్కి సంబంధించిన వాళ్ళు, అలాగే పీడబ్ల్యూ అయితే నేషనాలిటీ, మ్యారిటల్ స్టేటస్, సింగిలా మ్యారీడా అని చెప్పి కూడా మీరు మెన్షన్ చేసి ఉంటుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇది మొత్తం డిక్లరేషన్ చేసిన తర్వాత ప్లేసు, మీ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ వేలిముద్ర అనేది వేసి సిగ్నేచర్ ఆఫ్ the candidate అని చెప్పి ఇక్కడ వేసి, దీంతో పాటు ఏమేమి ఎన్క్లోజర్, ఏం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, క్యాస్ట్, మీరు ఏవేవైతే పంపిస్తారో జిరాక్స్ కాపీసు, ఆ జిరాక్స్ కాపీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. వీటికి పిన్ చేసి ఆగస్టు ముప్పై తారీఖు లోపు నేను ఇంతకుముందు చెప్పిన అడ్రస్లో అడ్రస్కి పంపించవలసి ఉంటుంది. విశాఖపట్నం నుంచి రిలీజ్ అయిన mts ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.